ఇది శానిటైజేషన్ శుభ్రం లేదని మేము వాసన కొడుతున్నాం. వాటర్ కూడా అలా పంపేస్తున్నారు వీళ్ళు కన్నం పెట్టి.
అదే. ఆ, ఈ- అక్కడ నుంచి ఇంకా అన్నం అంతా ఈ కాలం అంతా అన్నమే.
అక్కడ అయితే ఇంకా అదే అంటున్నానండి.
ఈ కాలం అంతా అన్నమే. అసలు క్లీన్ చేయలేడు అసలు.
క్లీనింగ్ ఇంత లోతు ఉంటుందండి ఇప్పుడు ఇది ఇంత లోతు.
ఆ, ఓకే.
పందులు చూడండి, పందులు కూడా తీయాలి అలాగే సత్తనండి అయ్యి తాగేసి.
ఆ పందులు, ఆవులు, గేదెలు ఈ అన్నం తిన్నాక వచ్చి చనిపోతున్నాయి. శానిటైజింగ్ లేదు.
మీకు రోజు రోజు ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టుకునండి కంపల్సరీ. అంటే డ్రైన్ వాళ్ళు ఎప్పుడో చేస్తున్నారని వారం
ఎమ్మెల్సీ సెకండ్ ఎమ్మెల్సీ అలా పెట్టి అక్కడే ఉంది. అలా అలా అలా.
రోజున లక్షల్లో పిల్లలకి కానీ అన్నా క్యాంటీన్కి కానీ మరి ఆహారం అందిస్తున్నటువంటి ఇస్కాన్ టెంపుల్ వారిది అక్షయ పాత్ర వారికి చాలా అభినందనీయం. కానీ వారు వదిలేసినటువంటి ఈ డ్రైన్ క్లీనింగ్ లేక, అంటే పంచాయతీ వారు వారానికి 2 సార్లు వస్తున్నారు, 3 సార్లు వస్తున్నారు. కానీ ఇది డైలీ క్లీనింగ్ లేక ఇక్కడికి వచ్చిన ఆవులు ఆ గంజి వాసనకి వచ్చి తాగడం వల్ల అందులో శివుడు ఆవు అందులో పడి చనిపోయింది. సో వీళ్ళు కూడా ఒక 2 రోజులకి ఒక్కడినైనా సరే లేదా ఇద్దరినైనా సరే ఈ క్లీనింగ్ ప్రాసెస్లో కంపల్సరీ ఆ ఊరు దాటేంత వరకు వీళ్ళు వదిలినటువంటి ఈ గంజి పదార్థం ఏదైతే ఉందో, అలాగే ఈ కాయగూరల్లో ఏదైతే వేస్ట్ ఉందో ఇదంతా కూడా వాళ్ళు క్లీన్ చేయాల్సిన బాధ్యత వారికి ఉంది. అలాగే అట్ the same time panchayat వారు కూడా దీని మీద ఒక కన్నేసి దీన్ని ఎప్పటికప్పుడే శుభ్రపరిస్తే బాగుంటుంది. ఈ యొక్క వాసనకు కూడా జబ్బులు వచ్చే ఇది ఉంది. కాబట్టి ఇక్కడ ఈ స్టోరేజ్ వాటర్ వచ్చేసి ఈ డ్రైను అంటే వర్షాకాలంలో ఇది నిండిపోవడం వల్ల వచ్చి దాన్ని కొడితే ఆ వాటర్ ఇందులోంచి వెళ్ళిపోద్దని చెప్పేసి కొంతమంది రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని కొడుతున్నారు. మళ్ళీ కాలక్రమేణా అది మూయకపోవడం వల్ల ఇక్కడ ఈ గంజి వాటర్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోయి ఆ పందులని ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ చెడు వాసన వస్తుంది. సో దీనివల్ల ఆరోగ్యం అనారోగ్యం అయిపోయేలా ఉంది. ఇది తక్షణమే చర్యలు తీసుకోవాలని మన అక్షయపాత్ర వారికి ఇప్పుడే చూపించాం. వీరి పేరు సత్యనారాయణ గారు, మహేష్ గారికి ఇప్పుడే చెప్పాం. ఇది వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా. అలాగే గ్రామ పంచాయతీ ఈఓ గారు కూడా ఒకసారి వచ్చి దీన్ని పర్యవేక్షించి మీరు శుభ్రపరిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే ఈ చనిపోయిన ఈ శివుడు ఆవుకి ఆల్రెడీ ఇన్సూరెన్స్ ట్యాగ్ ఉంది. పోలీస్ వారిని మేము కోరేది ఏంటంటే వీరికి ఎఫ్ఐఆర్ ఇస్తే వారికి రైతుకి ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి. అది కూడా మీరు చేకూర్చి రైతుని ఇబ్బంది పెట్టకుండా మీరు చేస్తారని ఇక్కడ ఉన్న ప్రజలు కోరిక.